మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ శివకుమార్. ప్రస్తుతం మనం చికెన్ షాప్ దగ్గర ఉన్నాం. ఎందుకంటే అందరికీ తెలిసిందే, కోళ్ళకి Bird Flu అనే ఒక వ్యాధి సోకడం జరిగింది. సో ఈ యొక్క బిజినెస్ ఎలా ఉంది అని ఈ యొక్క ఓనర్ని అడిగి తెలుసుకుందాం రండి. బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా సార్?
నేను మూడు సంవత్సరాలు అయింది మేడం.
ఓకే, అంటే ఇక్కడే పెట్టారా ఇంకెక్కడన్నా పెట్టారా?
ఇంతకుముందు బయట పెట్టాను. ఒక సండే రోజే మధ్యాహ్నం ఒక్క పూట పెట్టేవాడిని. ఇక్కడ తీసుకుని నెలకు పైన అయింది, వన్ మంత్ పైన అయింది. ఇక్కడ పెట్టుకున్న కానీ ఫస్ట్లో కొంచెం పెట్టినప్పుడు జబ్బు ఒకటి అనేది వచ్చిన కొంచెం బిజినెస్ తక్కువ ఉంది. ఇప్పుడు ఇంచుమించు ఒక పదిహేను రోజుల నుంచి బిజినెస్ బాగుంది.
ఓకే, ఈ Bird Flu వ్యాధి గురించి మీకు ఏమైనా తెలుసా సార్?
తెలియదు మేడం, కానీ తెలుసు.
ఓకే,
కానీ ఇది అప్పుడప్పుడు వస్తుందంట, కానీ కానీ దీనివల్ల ప్రాబ్లం ఏం లేదంట. కానీ కోళ్ళకైతే ప్రత్యేకంగా అది వచ్చుదంట అప్పుడప్పుడు, కానీ మనసులో తిన్నందువల్ల మనసులకైతే ఎటువంటి ప్రాబ్లం లేదని ప్రత్యేకంగా డాక్టర్ చెప్పాడు దాని గురించి.
అంటే ఇది తినడం వల్ల ప్రజలకి ఎలాంటి హానికరం లేదని చెప్పి అంటున్నారు.
ఏం లేదు. అవును, ప్రజలకి ఇట్లాంటి పొజిషన్ అనేది వచ్చుద్ది, మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి వచ్చుద్దంట, కానీ తిన్నందువల్ల ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పి డాక్టర్ చెప్పేశాడు.
నాటుకోడికి బాయిలర్ కోడికి డిఫరెంట్ ఏంటి సార్?
నాటుకోడి అంటే ఎక్కువ లైక్ చేస్తారు మేడం. బాయిలర్ కోడి అనేది ఒక రకంగా అంటే నాటుకోడి అంత టేస్ట్ బాయిలర్ కోడి ఉండదు.
ఓకే
కాకపోతే ఏంటంటే ఎక్కువ బాయిలర్కి అలవాటు పడిపోతున్నారు కాబట్టి బాయిలరే తింటున్నారు.
ఓకే, మీ యొక్క బిజినెస్ లో ఏది ఎక్కువ పోతుంది అనుకుంటున్నారు?
నా బిజినెస్లో ఒక బాయిలర్ ఎక్కువ పోదు.
ఓకే, మటన్ శాతం ఎలా ఉండిద్ది?
మటన్ బిజినెస్ మంచిగానే ఉంది, కాకపోతే డైలీ తినలేరు కాబట్టి ఒక సండే రోజు మటుకు బాగుంటుంది, మటన్ బిజినెస్ బాగుంటుంది.
ఓకే, అవునవును. ఓకే, అయితే మటన్ ఒక సండే మాత్రమే పెడుతున్నారు, చికెన్ అనేది డైలీ పెడుతున్నారు.
డైలీ
కానీ మటన్ కోసం ఎవరు రారా?
వస్తారు, కానీ సండే ఒక మంగళవారం శుక్రవారం మటన్కి వస్తారు.
అది మీ ఓన్ గా పెంచుకుంటున్నారు లేకపోతే బయట కొనుక్కొస్తున్నారా?
సొంత నా పిల్లలే ఉండే, సొంతంగా ఉండే పొట్టేళ్ళు.
ఓకే ఓకే ఓకే,
నా కాడ ఒక డెబ్బై ఎనిమిది పిల్లలు ఉన్నాయి మేడం. కానీ నేను ఈ పిల్లలే పెంచుకొని కోసుకుంటున్నాను.
అయితే కోళ్ళు కూడా మీరే పెంచుతున్నారా లేకపోతే బయట కొనుక్కొస్తున్నారా?
కోళ్ళు అయితే మటుకు బయట కొనుక్కొస్తున్నాం.
ఓకే,
కోళ్ళు మనం పెంచడానికి వీలు పడదు, మనకు కుదరదు కాబట్టి బయట కొనుక్కొచ్చుకుంటున్నాం.
ఓకే సార్. కోళ్ళకి Bird Flu నాకు వ్యాధి రావడం వల్ల ప్రజల్లో భయాన్ని గురి చేసింది, భయానికి గురి చేసింది. సో దీనివల్ల చికెన్ కొనాలా వద్దని ఒక ఆలోచనలో పడిపోయి ఉన్నారు. అప్పుడు మీ బిజినెస్ ఎలా అనిపించింది?
అప్పుడు మా బిజినెస్లో కొంచెం లాస్లో నడుస్తుంది మేడం.
ఓకే
జనాలు భయపడి తినలే కొన్నాళ్ళు.
ఓకే
అప్పుడు తర్వాత ఒక డాక్టర్ ప్రకటించినందువల్లనే మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు భయపడకుండా తింటున్నారు.
ఓకే, సో ఇప్పుడు చికెన్ మటన్ రేట్లు ఎలా ఉన్నాయి?
చికెన్ మటన్ అయితే ఆకాశాన్ని ఉంది, బాగా మంచి రేట్ ఉంది.
బాగా పెరిగిపోయాయి అనమాట.
ఇవాళ చికెన్ మూడు వందలు పేపర్ రేటే మూడు వందల రూపాయల చికెన్ రేటే ఉంది.
అయితే మీ బిజినెస్ బాగా మస్తు ఉండిద్ది అనమాట.
వ్యాపారం అయితే బాగానే ఉంది. పెరిగినా కూడా భయపడి ఎవరు భయపడట్లేదు, అందరు తింటున్నారు.
ఓకే, బాగా మంచిగా సంపాదిస్తున్నారు అనమాట డబ్బులు.
బిజినెస్ అనేది సంపాదన అనేది ఏదో నార్మల్ భయపడ ఫస్ట్ లో భయపడ్డారు, తర్వాత మనకు ఇక ఎవరు భయపడలే.
అంటే ఈ వ్యాధి వచ్చినా కూడా భయపడకుండా ఓకే, రేట్లు ఎలా ఉన్నాయి సార్? చికెన్ చికెన్ ఎలా ఉంది రేటు?
చికెన్ అయితే మూడు వందల రూపాయలు పేపర్ రేటే ఉంది మేడం.
మటన్?
మటన్ ఎనిమిది వందలు.
ఓ బాగానే ఉంది కదా సార్. ఎక్కువ మటన్ పోతుందా చికెన్ పోతుందా?
సండే అయితే ఎక్కువ మటనే పోతుంది, తర్వాత చికెన్.
సండే వస్తే మీరు మంచిగా సంపాదిస్తారుగా.
అవును.
ఓకే, thank you sir, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు.
Okay, thank you madam.
చూసారు కదండి, Bird Flu వ్యాధి వచ్చినా కూడా చికెన్ కి ఎలాంటి ఇబ్బంది లేదు. సో ప్రజలు తినొచ్చు అని చెప్పి ఈ యొక్క చికెన్ షాప్ యొక్క ఓనర్ చెప్తారు. ఎందుకంటే ఈ డాక్టర్లే చెప్పారంట ప్రజల మీద ఎలాంటి ప్రభావం చూపిదని. ఓకే, ప్రజలు మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీరు అందరూ చికెన్ తిన తినొచ్చు.